హలో అండి, ఈరోజు చపాతీలోకి, రైస్లోకి, అలాగే సైడ్ డిష్గా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే కర్రీ cauliflower fry అండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని వేడి నీటిలో వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని తర్వాత టమాటా పేస్ట్ని కూడా వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ ఫ్రై ముక్కల్ని వేసి బాగా కలుపుకొని అందులోకి మిరియాల పొడి, మసాలా పౌడర్స్ అన్నీ వేసుకొని రుచికి సరిపడా కారం, ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసి ఇంకొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇది చాలా సూపర్గా ఉంటుంది.